హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక ఏపీలో మున్సిపల్ ఉద్యోగులకు సీఎం చంద్రబాబు గారు అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తెలిపింది. మున్సిపల్ కార్మికుల భద్రత కోసం కొత్త ఆరోగ్య బీమాను ప్రారంభించారు. ఈ కొత్త ఆరోగ్య బీమాను స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా శనివారం లాంచ్ చేశారు. పారిశుద్ధ్య కార్మికులు అనేక ప్రమాదాల బారిన, అనారోగ్యాల బారిన పడుతున్నట్లు ప్రభుత్వం దృష్టికి వచ్చిందని చంద్రబాబు తెలిపారు. వారికి, వారి కుటుంబానికి ఆర్థిక భద్రత కల్పించేందుకు కోటి విలువైన బీమాను తీసుకువచ్చినట్లు పేర్కొన్నారు. పట్టణాభివృద్ధి శాఖ, యాక్సిస్ బ్యాంకు సంయుక్తంగా దీనిని అమలు చేయనున్నాయి. మున్సిపల్ విభాగంలో పనిచేస్తున్న శాశ్వత పారిశుద్ధ్య కార్మికులకు కోటి ప్రమాద బీమా, 10 లక్షల లైఫ్ కవరేజ్, అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న వారికి 20 లక్షల ప్రమాద బీమా, 2 లక్షల లైఫ్ కవరేజీ ఉండనుంది. అలాగే కార్మికుల కుటుంబ సభ్యులకు కూడా తక్కువ ప్రీమియంతో 33 లక్షల వరకు ఆరోగ్య బీమా వర్తించనుంది.